శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు పోలు స్వర్గానికి పంపించే రోజు, పోలమ్మను స్వర్గానికి పంపించే రోజు, కార్తీక మాసం ఆఖరు రోజు చక్కగా ఉద్యాపన అన్నమాట. అమ్మవారిని ఇలాగా పోయి రావమ్మ, మళ్ళా సంవత్సరం మళ్ళీ రావమ్మ అని ఇలా నీటిలో దీపాలు ఇలా అలంకరించుకుని చక్కగా వదులుకుంటామన్నమాట. మరి అందరికీ కాలువలో బోదులు సౌకర్యాలు ఉండవు కదా, మాకు కూడా 1 కిలోమీటర్ వెళ్ళాలి కాబట్టి ఇంట్లోనే నేను ఎప్పుడు ఇలా వదిలేసుకుంటానండి. వదిలేసాము. మా వారు నేను చక్కగా నీటిలో వదులుకుని అమ్మను సాగనంపేసాం, ఉద్యాపన చెప్పేసుకున్నాం. అయితే ఈరోజు చక్కగా పోలు స్వర్గానికి వెళ్ళే కథ వినాలి. విని కథ అక్షింతలో నెత్తిని ధరిస్తే మనం ఈ నెలంతా చేసిన ఫలితం వస్తుంది. అయితే చక్కగా ఈ నెలంతా చెయ్యకపోతే నెలాఖరుని ఇలా దీపాలు వదిలినా నెలంతా ఫలితం వస్తుందన్నమాట. ఈ నెలంతట 33 ఒత్తులు ఒక ఆవు నేతిలో తడుపుకుని ఇలా చక్కగా, మరి ఈ తామరాకులు గిన్నెలండి, మూడేసి గిన్నెలు పెట్టాను అలా తేలాలి కదా అని. మరి ప్రముదులోనే పెట్టాను ఆవునేతి దీపాలు. మరి అలానే మరి ఇన్ని ఒత్తులు అన్ని ఒత్తులు అని వదులుతారండి. దానికి నేనేమి చెప్పను, ఎవరిష్టం వారిది. నెలంతా చెయ్యకపోతే 33 ఒత్తులు, మామూలుగా చేసుకుంటుంటే ఎప్పుడు ఒత్తులు వేసుకుని వదిలేసి ఆవిడ సాగనంపి ఉద్యాపన చెప్పుకుంటాం అన్నమాట. ఆవిడ కథ చెప్పుకుంటే కథాక్షంతలు నెత్తిన ధరించడం వల్ల మనకి ఈ నెలంతా చేసిన పుణ్యమే వస్తుందని మరి పెద్దలు చెప్పబడింది అనమాట. సాకల పోలమ్మ అని కథ అన్నమాట. మరి ఒక ఆవిడ ఉండేదట, సాకల ఆవిడ. మరి ఆవిడకి నలుగురు కోడళ్ళట. ముగ్గురు కోడళ్ళని బాగా చూసేదంట. ఆఖరు కోడల పేరు పోలమ్మ. ఆవిడ బాగా చూసేది కాదట. ఈ ముగ్గురు కోడళ్ళని తీసుకుని కార్తీక మాసం మొదలు రోజు వెళ్ళిపోయి కాలువలో స్నానం చేసేసి దీపాలు వదిలేసి గుళ్ళోకి వెళ్ళి చాలా శ్రద్ధాభక్తులతో పూజలు చేసి వచ్చేదట. ఎందుకు చిన్న కోడల్ని చూసేదే కాదు. చిన్న కోడలికి నాకు చెయ్యాలని మనసు ఉంటుంది కదా, ఎలాగా ఎలాగా అని తపన పడి చక్కగా తలారా స్నానం చేసేసి మజ్జిగ చేసే సల్లకా ఉంటుంది కదా, ఆ సల్లకాను ఉడితే ఇంత ఎన్న వచ్చేదట, ఒక ఒత్తు తడిసేది. అదే ఒత్తి వెలిగించేసి చిన్న కొబ్బరి చిప్పలో ముక్కలో పెట్టేసి దండం పెట్టేసుకుని అత్తగారు వస్తే తిడుతుందని సాకల బాణ దెబ్బలించేసేదంట. అంటే బాణ అంటే పెద్ద మట్టికుండ అనమాట. అత్తగారు సుత్తే తిడుతుందని బాణ దెబ్బలించేసేదంట. అలా నెలంతా చేసేటప్పటికి ఇంటికాడ ఇలాగే చేసిందా, మరి ఎన్నో కోటి రెట్లు పుణ్యం వచ్చి భగవంతుడు ఆవిడ కోసం పూల రథం మీద వచ్చాడంట తీసుకెళ్ళడానికి సాకల పోలమ్మని. అయితే అప్పుడు మా అత్తగారు నా తోటికోడళ్ళు నాతోటే ఉండాలని భగవంతుని బతిమలాడుకుని వాళ్ళు కూడా తీసుకెళ్ళిందంట. చూసారా, అంత గొప్ప మనసుతో ఉండాలని ఈ కథలో చెప్పబడింది అన్నమాట. ఆవిడ పేరే పోలమ్మ. పోలమ్మను స్వర్గానికి పంపడం అన్నమాట. ఆవిడ స్వర్గానికి తీసుకెళ్ళడానికి పూల రథం వచ్చింది కదా, ఆవిడ వెళ్తూ వాళ్ళ తోటికోడలు అత్తగారిని కూడా తీసుకెళ్ళిందంట. అదే ఈ రోజుకి అర్థం. ఈ కథ వింటేనే మనకి మనం ఈ నెలంతా చేసిన ఫలితం వస్తుందని పెద్దలు చెప్పబడింది. అదే మీకు నేను చెబుతున్నాను. చూసారు కదా, ఇంతేనండి. ఇలా మా వారు నేను ఇలా వదిలేసుకున్నాం. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి.